పూజాం చైవ న జానామి క్షమ్యతాం చ శ్రీ దేహి చ సౌఖ్యదం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియం అవిఘ్నం. చౌపటి గుంజి తీసినట్టుగా రాండి. లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం వినాయక చతుర్థి నవరాత్ర పూర్వక ఉద్వాసన పూర్వక పూజా సమయే సర్వే గణేష్ మహారాజ్ की జై బోలో, జై బోలో, జై బోలో గణేష్ మహారాజ్ की.
ఒకసారి చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
రాముగారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
ఒకసారి ఒకసారి పట్టుకోండి ఒకసారి. Okay, right.
దండి అన్న, దండి. బావా, ఇటు చూడు. బావా, ఇలా నుంచో.
రైట్.
మన భీమవరం పట్టణంలో 14వ వార్డు ముత్యం వారి తోటలో భీమవరం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మద్దుల రాము వారి మిత్ర బృందం ప్రతి సంవత్సరం కూడా వినాయకుని చవితి రోజున విగ్రహ ప్రతిష్ఠ చేసి మరి ఆయనకి ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఇవాళ 5వ రోజు అన్నప్రసాదాన్ని భక్తులకు అందరికీ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం స్థానికులు, పెద్దలు, భక్తుల యొక్క సహకారంతో మద్దుల రాము గారి నాయకత్వంలో నిర్వహించడం చాలా అభినందనీయం. మద్దుల రాము గారు ఇటువంటి పుణ్య కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమం కూడా నిర్వర్తించడం, అలాగే రామారావు గారి వర్ధంతి, జయంతులు, అలాగే పేదలకు వస్త్రదానాలు, అన్నదానాలు చేయడం ఈ వార్డులో ఉన్నటువంటి అందరూ కూడా ఒక ఆనవాయితీగా, ఒక సాంప్రదాయంగా జరపడం చాలా అభినందనీయం. వారి
14వ వార్డులో మా పట్టణ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దుల రాము గారు వినాయక చవితి ఉత్సవాలు 5వ రోజు ఈ రోజుకి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి కానీ, దసరా ఉత్సవాలు కానీ, శ్రీరామ ఉత్సవాలు కానీ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అలాగే మా గురుగారు అన్నట్టు సేవా కార్యక్రమాలు కానీ, పార్టీలో, తెలుగుదేశం పార్టీలో కమిట్మెంట్తో పనిచేయడం కానీ ఎన్నో కార్యక్రమాలు మద్దురాము గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రోజున నవరాత్రులు, వినాయక నవరాత్రులు ఉంచుకొని మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట కూడా స్వామి నవరాత్రులు జరుపుకోవడం, అలాగే మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో మంచిదని, అలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ వినాయక చవితికి అలాగే దసరా ఉత్సవాలకే ఉచిత కరెంటు అందించడం కూడా మా అందరికి కూడా చాలా ఆనందకరం.
14వ వార్డు సర్వమత సమ్మేళన మందిరం వద్ద శ్రీ మావుళ్ళమ్మ, శ్రీ రామబాలభక్త, శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి గణపతి ఉత్సవాలు 14వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున పూజా కార్యక్రమాలు, అఖండాన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరిగింది. మరి పూజా కార్యక్రమాలు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు చేతుల మీదుగా, అలాగే మరి అన్న సమారాధన కార్యక్రమం మన గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, అలాగే మరి కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు, జనసేన బీజేపీ నాయకులు అందరూ ఒక ఆధ్వర్యంలో మరి చేతుల మీద ఈ అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ ప్రసాదం సేకరిస్తే అందరూ వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరి 14 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆ గణపతి అనుగ్రహ కటాక్షమే దీనికి ముఖ్య ఉద్దేశం. మరి వాడవాడ పల్లి పల్లి కూడా ఆధ్యాత్మికంగా కూడా హిందూ ధర్మం ఏదైతే ఉందో మన హిందూ సాంప్రదాయాలు గౌరవించుకుంటూ కులాలకి మతాలకి అతీతంగా మరి ఈ రోజున గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి ప్రతి వాడవాడ పల్లి పల్లి. ఇదే నిరంతరం కూడా ఎప్పుడు కూడా రాబోయే తరాలు యువత అందరూ కూడా ముందుకొచ్చి చాలా ఆధ్యాత్మికంగా ఉండే విధంగా ఇది లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమాలు కాబట్టి అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మరి మేమందరం కూడా మనవి చేసుకుంటున్నాం ముచ్చు వారి తోట యూత్ తరపున.